హెచ్బిఎన్ టీవీకి స్వాగతం. ములుగు జిల్లాBRS జిల్లా అధ్యక్షుడు కాకుల మరి లక్ష్మీ నరసింహారావు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన H B N channel chairman M D Habib Khan Mulugu జిల్లాలో నిరుపేదలకు అండగా ఉంటూ ఆపద వచ్చిన వారికి అన్ని విధాలుగా సహాయం చేస్తూ నిరుపేదల పెళ్లిళ్లు పెద్ద మొత్తంలో సహాయం చేస్తూ
నిరుపేదల చదువు కోసం ఎంబీబీఎస్ సీటు వచ్చిన వారికి ఫీజు కట్టలేని పరిస్థితుల్లో ఉన్న కూడా లక్షల రూపాయలతో తన సొంత డబ్బుతో చదివిస్తూ చదువుకున్న వారికి ఉత్సాహపరుస్తూ నిరుపేదలు చనిపోతే తన వంతు సహాయం చేస్తూ దినాలు చేయలేని పరిస్థితులు ఉన్న కూడా తన వంతు సహాయం చేస్తూ పేదల పెన్నిధిగా పేరు సంపాదించుకున్నాడు. పేదవారు హాస్పిటల్లో ఫీజు కట్టలేని పరిస్థితులు ఉన్నా కూడా తన సొంత డబ్బుతో లక్షల రూపాయలు కట్టి తన సొంత వాహనంలో నిరుపేదలకు ఇంటికి పంపిస్తున్నాడు. ములుగు జిల్లాలో మంచి పేరు సంపాదించుకున్న ఇతరులకు సహాయం చేయడంలో ఎల్లప్పుడూ ముందుంటారు. మంచి మనసున్న మహారాజుకు భూపాలపల్లి ములుగు జిల్లా ప్రజలు పుట్టినరోజు శుభాకాంక్షలు. హెచ్బిఎన్ ఛానల్ ప్రేక్షకులు H B N channel chairman M D Habib Khan జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నారు.
ఈనాడే బాబు నీ పుట్టిన రోజు, ఈ ఇంటికే ఈ ఇంటికే కొత్త వెలుగు వచ్చిన రోజు, ఈనాడే బాబు నీ పుట్టిన రోజు. చిన్ని బాబు ఎదిగితే కన్నవారికానందం, నెలవంక పెరిగితే నింగికే ఒక అందం, చుక్కలు వేయేందుకు ఒక్క చంద్రుడే చాలు, తన వంశం వెలిగించే తనయుడొకడే పదివేలు. ఈనాడే బాబు నీ పుట్టిన రోజు.